Hi, hello friends, welcome to Anjani World. Madhu రూమ్లోకి ఎంటర్ అయ్యే టైంలోనే ఆదిత్య మీటింగ్ అయిపోవడంతో ల్యాప్టాప్లో తన పని చేసుకుంటూనే మధుని గమనించాడు ఆదిత్య. మధు తన ప్రవర్తన, తన నడకను చూసి ఆదిత్యకి నవ్వొస్తుంది. మధు ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి తన కోసం కొని తెచ్చుకున్న ఒక చాపను కింద పరుచుకొని దాని మీద ఒక దిండు వేసుకుని పడుకుంటుంది. ఆదిత్య వర్క్ కంప్లీట్ చేసుకుని ల్యాప్టాప్ పక్కన పెట్టి లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ వేశాడు. తాను కూడా బెడ్ మీద పడుకున్నాడు. ఆదిత్య త్వరగానే నిద్రపోయాడు. మధుకి మాత్రం నిద్ర పట్టక రంగయ్య చెప్పిన మాటలే గుర్తుకు వస్తున్నాయి. మధు లేచి కూర్చుని బెడ్ లైట్ వెలుగులో ఆదిత్యం చూసింది. అబ్బా, ఎంత క్యూట్గా ఉన్నాడు, నిద్రపోయేటప్పుడు చాలా ముద్దొస్తున్నాడు బావ అని అనుకుంటూ, పర్లేదు, ఈ లార్డ్ గవర్నర్కి యాటిట్యూడే కాదు, హెల్పింగ్ నేచర్ కూడా చాలానే ఉంది. నేను 2 రోజుల నుంచి బావని గమనిస్తున్నాను. బావ అంతా మా మామయ్య పోలిక అని అనుకుంటూ నెమ్మదిగా బెడ్ పైన తన రెండు చేతులు పెట్టుకుని ఆ రెండు చేతుల మధ్యలో తన తలను పెట్టుకుని ఆదిత్య వైపు చూస్తూ, బావకి చదువుకునే వాళ్ళంటే చాలా ఇష్టం అనుకుంటా, అందుకే మెస్లో చింటూని, ఇక్కడ వాచ్మెన్ కూతుర్ని చదివిస్తున్నాడు బావ. అంతేకాదు, చింటూ వాళ్ళ బామ్మకి హెల్త్ బాగోలేకపోతే తన ఆరోగ్యానికి డబ్బులు కూడా ఇచ్చాడు. వాళ్ళ కుటుంబాన్ని తన వంతు సహాయం కూడా చేస్తున్నాడు. రంగయ్య బాబాయ్ చెప్పింది నిజమే, బావకి కష్టం విలువ తెలుసు, ముఖ్యంగా మనుషుల విలువ తెలుసు అని అనుకుంటూ, మరి నేను బాగానే చదువుతాను కదా అని అనుకుంటూ, అయ్యో మధు, నీ గురించి ఈ ఆదిత్య బావకి ఏమీ తెలియదే. నిజమే కదా, నా గురించి బావకి, బావ గురించి నాకు ఏమీ తెలియదు. పోనీ నా గురించి బావకి చెప్పనా? వద్దులే, 6 నెలలలో వెళ్ళిపోయేదాన్ని నా గురించి ఆయన తెలుసుకుని, ఆయన గురించి నేను తెలుసుకుని పీకేది ఏముంది, నోరు మూసుకొని పడుకో మధు అని అనుకుంటూ మరి నా చదువు అని అనుకుంటూ మళ్ళీ లేచి కూర్చుంది మధు. అయ్యో మధు, పెళ్లి జరిగిన దగ్గర నుంచి నీ బుర్ర మరీ ఇంత దారుణంగా పనిచేస్తుందేంటే? పెద్దమావయ్య చెప్పాడు కదా నాకు కృష్ణకి పెళ్ళైన తర్వాత కూడా చదువుకోవచ్చు అని. ఇకపోతే 4 రోజుల్లో నా రిజల్ట్స్ రానే వస్తాయి. పెద్దమావయ్య మాట ప్రకారం అప్పుడు బావ తప్పకుండా నన్ను విజయవాడ పంపించేస్తాడు. అది కూడా బావ ఒప్పుకుంటేనే నేను వెళ్ళాలి. ఇక బావకు నా విషయంలో ఏ సమస్య ఉండదు. అప్పుడు బావ తాను ప్రేమించిన అమ్మాయిని సంతోషంగా పెళ్లి చేసుకోవచ్చు. ఇక విడాకులంటావా, బావ చాలా మంచివాడు. బావ ఎప్పుడు విడాకుల పేపర్ల మీద సైన్ పెట్టమని అడిగితే అప్పుడు పేపర్ల మీద సైన్ చేస్తే సరిపోతుంది. నాకు కూడా ఎటువంటి సమస్య ఉండదు అని ఆదిత్య వైపు చూసి, బావ రూపంలోనే కాదు బావ మనసు కూడా చాలా అందంగా ఉంది. బావను ప్రేమించిన అమ్మాయి ఎవరో కానీ చాలా అదృష్టవంతురాలు అని అనుకుంటూ కింద పడుకుంటుంది మధు. తెల్లవారుజామున 4 గంటలకే నిద్రలేచిన మధు ఇంటినంతటినీ శుభ్రం చేసుకుని ఇంటి ముందు చక్కటి ముగ్గు పెట్టి తలారా స్నానం చేసి తులసి మొక్కకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బెడ్రూమ్లోకి కిచెన్కి మధ్య ఉన్న చిన్న కబ్బోర్డ్లో చక్కగా దేవుళ్ళనందరినీ అమర్చి దేవుళ్ళకు కూడా కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన చేసుకుంది. సౌండ్ రాకుండా నెమ్మదిగా తన పనులన్నీ కంప్లీట్ చేసుకుని ఇంట్లో ధూపం వెలిగించింది మధు. ఉదయం 5:30 సమయంలో మంచి సువాసన ముక్కులకు తగులుతుంటే ఆదిత్య నిద్రలేచాడు. ఇల్లంతా మంచి సువాసన రావడంతో ఆదిత్య నిద్ర లేవగానే బాల్కనీ వైపు చూశాడు. చక్కగా తులసి మొక్కకి పూలు పెట్టి కుంకుమ బొట్లు పెట్టడంతో తులసి మొక్క కలకల్లాడుతోంది. ఆదిత్య వెంటనే ఫ్రెష్ అయి హాల్లోకి వచ్చాడు. ఆదిత్య నిద్రలేచాడని తెలిసి ఆదిత్యకి కాఫీ తీసుకుని వచ్చింది మధు. కాఫీ తాగుతూ న్యూస్ పేపర్ చదువుతూ మధు అని పిలిచాడు ఆదిత్య. మధు కిచెన్లో నుంచి వచ్చి టైం చూసి, టిఫిన్ చేసేసాను బావా, మీరు స్నానం చేసి రాగానే మీకు టిఫిన్ పెడతాను, మీరు ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు అని అంటుంది. ఆదిత్య మధు వైపు విచిత్రంగా చూసి టైం వైపు చూసి, ఎక్కడైనా ఈ టైంలో ఆఫీస్ ఓపెన్ చేస్తారా మధు అని అడుగుతాడు. మధు ఆశ్చర్యంగా ఆదిత్య వైపు చూసింది. ఏంటి అలా మింగేసేదానిలాగా చూస్తున్నావు అని అడుగుతాడు ఆదిత్య.
మరి నిన్న మీరు అని అంటూ, నేను నిన్న వేరే పని మీద బయటకు వెళ్ళి అట్నుంచటు ఆఫీస్కి వెళ్ళిపోయాను అని చెప్పాడు ఆదిత్య. ఓహో అలానా అని ఎక్స్ప్రెషన్స్తో చెప్పింది మధు. నేను ఆఫీస్కి వెళ్ళే టైం 8:30. ఇప్పుడు నేను మన కమ్యూనిటీలో ఉన్న జిమ్ సెంటర్కి వెళ్తున్నాను, ఒక 1 అవర్లో వచ్చేస్తాను అని చెప్పి ఆదిత్య బయటికి వెళ్ళిపోయాడు. ఆదిత్య ఎక్సర్సైజ్ చేస్తూ ఉండగా విజయ్ నుంచి ఫోన్ వస్తుంది. ఆదిత్య ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా అని అంటాడు. బావా, ఈ రోజు నువ్వు ఇంకా మన రూమ్ దగ్గరికి రాలేదు అని అడుగుతాడు విజయ్. లేదురా, ఈ రోజు నుంచి డైరెక్ట్గా ఆఫీస్కే వస్తాను, అక్కడే కలుద్దాం అని చెప్పాడు ఆదిత్య. నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి బావా. సరే, నేను డైరెక్ట్గా ఆఫీస్కే వస్తాను, అక్కడే మాట్లాడుకుందాం అని అంటాడు విజయ్. ఆదిత్య తన ఎక్సర్సైజ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. ఆదిత్య ఫ్రెష్ అయి హాల్లోకి వచ్చేటప్పటికి వేడి వేడి పూరీలు ఆలు కర్రీతో టిఫిన్ రెడీగా ఉంది. ఆదిత్య ఫోన్ చూసుకుంటూ టిఫిన్ తింటూ ఉన్నాడు. మధు ఆదిత్య ప్లేట్లో పూరీలు వేస్తూనే ఉంది. మధు కిచెన్లోకి వెళ్ళి, నాకు 2 పూరీలు చాలు, నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఆయిల్ ఫుడ్ అస్సలు తిననే తినను అని ఎంత బిల్డప్ ఇచ్చాడు, ఇప్పుడేమో లొట్టలు వేసుకుంటూ 8 పూరీలు తిన్నాడు అని తన మనసులో అనుకుంటూ మరో 2 పూరీలు తెచ్చి ఆదిత్య ప్లేట్లో వెయ్యబోయింది. ఓయ్ తింగర్దానా, ఆపవే, ఎన్ని వేస్తావు పూరీలు అని అన్నాడు ఆదిత్య. పూరీల ప్లేట్ను టేబుల్ మీద పెట్టి 2 చేతులు నడుం మీద పెట్టుకుని, ఏదో పాపం లే ఆకలి మీద ఉన్నాడు అని తెచ్చి పూరీలు వేస్తుంటే నన్నే తింగర్దానా అంటావా అని అంటుంది మధు. మరి ఏమనాలి, నేనేదో ఫోన్ చూడటంలో బిజీగా ఉండి చూసుకోకుండా తినేస్తున్నాను, నువ్వేంట్రా అంటే పూరీలు తెచ్చి వేసేస్తున్నావు. నేను నీలాగా 8-9 పూరీలు తినను, నా లిమిట్ నాకు బాగా తెలుసు, నేను 3 పూరీల కన్నా ఎక్కువ తినను అని అంటాడు ఆదిత్య. మధు ఆశ్చర్యంగా తన చేతిని నోటికి అడ్డంగా పెట్టుకుని, అవ్వా 3 పూరీలు తిన్నారా? తమరికి అంత సీన్ లేదు సార్, తమరు దగ్గర దగ్గర 8 పూరీలు తిన్నారు సార్ అని కోపంగా అంటుంది మధు. ఆదిత్య వాట్, నేను 8 పూరీలు తిన్నానా అని మధు వైపు చూశాడు. అయ్యో మీరెక్కడ తిన్నారు? మీరు తినలేదు, మీరు 3 పూరీలు మాత్రమే తిన్నారు, మిగిలినవి ఈ ప్లేట్ తినేసింది లేండి. మీరు లార్డ్ గవర్నర్ కదా, మీరు చెప్పేదే కరెక్ట్ సార్ అని వెటకారంగా అంటుంది మధు. ఆదిత్య వెంటనే లేచి మధు చేతిని పట్టుకుని తన దగ్గరికి లాక్కున్నాడు. ఆదిత్య మధుని అలా సడన్ గా తన దగ్గరికి లాగేసరికి ఆదిత్య ఛాతి మీద పడుతుంది మధు. ఆదిత్య ఛాతీ గుద్దుకోవడంతో తన తలని రుద్దుకుంటూ ఆదిత్యని కోపంగా చూసింది మధు.
ఆదిత్య మధుకి అంత దగ్గరగా ఉండడంతో ఆదిత్య చూసే చూపులకి మధు కళ్ళల్లో కోపం పోయి భయం చేరుకుంది. మధు భయంతో తల దించుకుంటుంది. ఆదిత్య ఒక చేత్తో మధు చేతిని పట్టుకొని మరో చేత్తో మధు గడ్డం పట్టుకుని మధు మొహాన్ని పైకి ఎత్తి మధు కళ్ళల్లోకి చూస్తూ చాలా నెమ్మదిగా, ఇందాక నన్ను ఏమని పిలిచావు అని అడిగాడు. మధు ఆదిత్య కళ్ళల్లోకి చూస్తూ తడబడుతూ, నేనేం పిలవలేదు అని అంటుంది. నువ్వు నన్ను ఏమని పిలిచావు అని మరోసారి అడుగుతాడు ఆదిత్య. మధు అది అని తడబడుతూనే లార్డ్ గవర్నర్ అని అన్నాను అని అంటుంది. మధ్యలో ఈ లార్డ్ గవర్నర్ గాడెవరు అని అడుగుతాడు ఆదిత్య. మధు తన మనసులో నువ్వేరా నువ్వే అని అనుకుంటుంది. ఆదిత్య మధు వైపు చూస్తూ, నేను నీకు ఏమవుతాను అని అడుగుతాడు ఆదిత్య. మధు అదే కంగారును తడబాటును కంటిన్యూ చేస్తూ బావవి అవుతారు అని అంటుంది. ఇంకా ఇంకేమవుతాను అని అడుగుతాడు ఆదిత్య. మధు అయోమయంగా ఆదిత్య వైపు చూస్తూ, మీరు నాకు బావే కదా అయ్యేది, ఇంకేమవుతారు నాకు మీరు అని అడుగుతుంది. ఆదిత్య మధు తలపై ఒక మొటిక్కాయ ఇచ్చి, బాగా ఆలోచించుకో తింగర్దానా అని అంటాడు. ఆ మాటతో మధుకి ఎక్కడలేని కోపం వచ్చి, నేనేం తింగర్దానేం కాదు, ప్రతిసారి తింగర్దానా తింగర్దానా అని అనకు, నాకు చాలా కోపం వస్తుంది అని అంటుంది మధు. ఆదిత్య మధు చేతిని వదిలేసి, తింగర్దానిని తింగర్దానా అనక మరి ఏమంటారు అని అంటాడు ఆదిత్య. ఆదిత్య కిచెన్లోకి వెళ్ళి తన చేతుల్ని వాష్ చేసుకుని మళ్ళీ హాల్లోకి వచ్చాడు. ఆదిత్యను గుర్రుగా చూస్తూ, నేను మా కాలేజీలో టాపర్ని తెలుసా అని అంటుంది మధు. ఆదిత్య చిన్న నవ్వు నవ్వి, మరి చదివే టాపర్ అయ్యావా, కాపీ కొట్టి టాపర్ అయ్యావా అని అంటాడు ఆదిత్య. మధు చాలా కోపంగా ముక్కుని ఎగబీలుస్తూ, నాకేం అంత కర్మ పట్టలేదు, కాపీ కొట్టి రాయడం మా ఇంటా వంట లేదు, కష్టపడి చదివి ఎగ్జామ్స్ రాసి మంచి మార్కులు తెచ్చుకొని కాలేజీ టాపర్ అయ్యాను అని అంటుంది మధు. అయితే మరి నీకు నేను ఏమవుతానో చెప్పు అని అంటాడు ఆదిత్య. అబ్బా, అడిగిన ప్రశ్న మళ్ళీ మళ్ళీ అడిగి ఎందుకు సతాయిస్తున్నావు, నువ్వు నాకు బావవే కదా అయ్యేది అని అంటుంది మధు. అంతేనా, మరి ఏమీ కానా అని ఆదిత్య ఒక్కో అడుగు వేసుకుంటూ మధు దగ్గరికి వచ్చాడు. మధు కళ్ళు పెద్దవి చేసి ఆదిత్యం చూస్తూ ఒక్కో అడుగు వెనక్కి వేస్తుంది. ఆదిత్య మధుని చూస్తూ ముందుకు అడుగులు వేయగా మధు ఆదిత్యం చూస్తూ వెనక్కి అడుగులు వేస్తుంది.
మధుని గోడకి లాక్ చేస్తాడు ఆదిత్య. ఆదిత్య మధుకి చాలా దగ్గరగా వచ్చాడు. ఎంత దగ్గరగా ఉన్నాడంటే ఆదిత్య శ్వాస మధు మెడవంపుల్లో తాకుతున్నది. మధుకి తెలియని కంగారు, శరీరంలో సన్నగా వణుకు స్టార్ట్ అయ్యింది. మధుని ఆదిత్య బాగా గమనించి చిన్న నవ్వుతో, ఇంతకీ నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేదు అని అంటాడు ఆదిత్య. నాకు తెలియని ప్రశ్నకి సమాధానం నేను ఎలా చెప్పాలి అని అంటుంది మధు. ఆదిత్య తన చేతిని మధు మెడవంపుల్లోకి చేర్చాడు. మధుకి టెన్షన్తో ఒళ్ళంతా చెమటలు పట్టాయి. మధు తన ఒంటి మీద ఉన్న చున్నీని తన రెండు గుప్పెట్లలో గట్టిగా బంధించి కళ్ళు మూసుకుంది. ఆదిత్య మధుని చూసి, నీకు తెలియకపోతే నీ మెడలో ఉన్న ఈ పసుపు తాడుని అడుగు అని మధు మెడలోని పసుపు తాడుని బయటకి తీస్తాడు ఆదిత్య. మధు వెంటనే కళ్ళు తెరిచి ఆదిత్య వైపు చూసింది. ఆదిత్య ఆ పసుపు తాడుని తన చేతులతో మధుకి చూపిస్తూనే, ఈ పసుపు తాడు నీ అడుగు, నేను నీకేమవుతానో చెప్తుంది అని అంటాడు. మధు అలానే ఆదిత్య వైపు సూటిగా చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? నేను చెప్పేది నీకు అర్థమవుతోందా అని అడుగుతాడు ఆదిత్య. మధుకి ఆదిత్య ఏం మాట్లాడుతున్నాడో అసలు ఏం అర్థం కావట్లేదు. ఒక క్వశ్చన్ మార్క్ ఫేస్తో ఆదిత్యని చూస్తోంది మధు. ఆదిత్య మధు ఫేస్ని చూసి చిన్నగా నవ్వి, అందుకే నిన్ను తింగర్దానా అనేది అని అంటూ, నేను నీ మెడలో ఈ పసుపు తాడును కట్టిన నీ మొగుణ్ణి. ఇప్పటికైనా నేను ఎవరో నీకు బాగా అర్థమైందా? లేదంటే ఇంకొంచెం ముందుకు వచ్చి ఇంకా అర్థమయ్యేలా చెప్పాలా అని అంటాడు ఆదిత్య. మధు తన కళ్ళను పెద్దవి చేసి ఆదిత్య వైపు భయంగా చూస్తోంది. ఆదిత్య మధు వైపు చూస్తూ, నీకు మన నిశ్చితార్థమైనప్పుడే చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను, జాగ్రత్తగా విను. మన ఇద్దరికి పెళ్లి జరిగింది. నేను నీ భర్తను, నువ్వు నా భార్యవి. ఇక నేను ఎక్కడుంటే నువ్వు అక్కడే ఉండాలి. ఇది మన ఇల్లు. ఇక్కడ నీకు నచ్చినట్లు నువ్వు ఉండు. నీకు నచ్చింది నువ్వు కడుపు నిండా తిను. నీకు చదువుకోవడం అంటే చాలా ఇష్టం అని నాకు తెలుసు. నీ చదువుకు ఎటువంటి ఆటంకం ఉండదు. నీవు ఎంతవరకు చదువుకోవాలి అనుకుంటే అంతవరకు చదువుకో. నీ చదువుకు అయ్యే ఖర్చు నేను పెడతాను. నా కష్టార్జితంతో నిన్ను చదివిస్తాను, నిన్ను పోషిస్తాను. నువ్వు నా భార్యవి మధు. మనమిద్దరం జీవితాంతం భార్యాభర్తలుగా మన పిల్లలతో కలిసి జీవించాలని నేను అనుకుంటున్నాను మధు అని ఆదిత్య చెప్పి తన చేతిలో ఉన్న తాళిని మధు డ్రెస్ లోపలికి వేసి బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాడు ఆదిత్య.
అంతే, ఒక్కసారిగా మధు గుండె జల్లుమంది. మధు తన కళ్ళను పెద్దవి చేసి షాక్ కొట్టిన దానిలా అక్కడే నిలబడి ఉంది. తన గుండె వేగం పెరిగింది. మధు తన గుండెపై చెయ్యి వేసుకుని అలానే బొమ్మలా నిలబడి ఉంది. ఆదిత్య ఆఫీస్కి బయలుదేరుతూ మధుని చూసి, ఏంటి ఇంకా షాక్లో నుండి బయటకి రాలేదా అని అంటాడు. సరే కానీ నువ్వు చేసిన పూరీ విత్ ఆలు కర్రీ చాలా బాగుంది మధు. అందుకే నాకు తెలియకుండానే 8 పూరీలు తినేశాను. రోజు ఇలానే రుచిగా చేసి పెడతావా అని నవ్వుతూ అడుగుతాడు ఆదిత్య. మధు తన తలను గుండ్రంగా ఊపింది. సరే అయితే నేను ఆఫీస్కి బయలుదేరుతున్నాను, బాయ్. అన్నట్లు సాయంకాలం త్వరగా వచ్చేస్తాను, బయటకు వెళ్దాం, రెడీగా ఉండు అని చెప్పి ఆదిత్య తన బైక్ మీద ఆఫీస్కి బయలుదేరుతాడు. మధు అలానే ఆదిత్యను చూస్తూ బాయ్ అని చెప్పింది. ఆదిత్య వెళ్ళిన తర్వాత షాక్ నుండి బయటకు వచ్చిన మధు గబగబా వెళ్ళి డోర్ వేసి తన చేతిని తన గుండెలపై పెట్టుకుని గుండె వేగంగా కొట్టుకుంటుంటే తన గుండె వేగాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఒక్కసారిగా నాకేమైంది, అలా బొమ్మలా నిల్చున్నాను అని అనుకుంటుంది మధు. గబగబా కిచెన్లోకి వెళ్ళి మొహంపై చల్లటి నీళ్లు చల్లుకొని చెంబుడు మంచినీళ్లు తాగుతుంది మధు. తనకి ఇంకా టెన్షన్ తగ్గక తాను తెచ్చుకున్న డైరీ మిల్క్ చాక్లెట్ల కోసం ఫ్రిడ్జ్ని ఓపెన్ చేసి అందులో ఉన్న ఒక డైరీ మిల్క్ సిల్క్ను తీసి తినటం మొదలుపెట్టింది మధు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.